హటర్ రోడ్లోని డి కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన NSUI వరంగల్ పార్లమెంటరీ సన్నాహక సమావేశంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు MLC Balmoori Venkat, AICC secretary Rohit Chaudhary, Warangal parliament నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేవూరి ప్రకాష్ రెడ్డి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, గంట్ర సత్యనారాయణరావు, యశస్విని రెడ్డితో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య పాల్గొని గంట్ర సత్యనారాయణరావు, యశస్విని రెడ్డితో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య పాల్గొని మాట్లాడుతూ కష్టపడ్డ వారికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఫలితం దక్కుతుంది. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర జిల్లా నాయకులు, విద్యార్థి నాయకులు, యువకులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీలో ఎవరైతే అత్యంత కష్టపడి కన్సిస్టెంట్ గా హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇక్కడ ఉంటారు, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా అన్నది అనడానికి ఇక్కడున్న నాయని రాజేందర్ రెడ్డి అన్న గారు, బల్మూరి వెంకటన్న గారు నిదర్శనం. కాబట్టి మీరు జెండాలు దించకుండా అంతే కష్టపడండి, అంతే ముందుకు సాగండి. మాలాంటి యువత యశస్విని రెడ్డి కానీ, నన్ను కానీ, అన్నని కానీ ముందుకు నడిపించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ జెండా ప్రతి చోట ఎగిరించడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా? కాబట్టి భారతదేశాన్ని నిర్మించడానికి మీరే యోధులు, మీరే కార్యశూరులు. కాబట్టి మీరు చూస్తున్నారు ఎంత విధ్వంసకరమైన, విద్వేషపూరిత, విషపూరిత పాలనని బీజేపీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండి గత 10 ఏళ్ల నుంచి భారతదేశాన్ని నాశనం చేస్తున్నాడు. అట్లాంటి పార్టీని అగ్నికి ఆహుతి చేయడానికి మీరందరూ కూడా అగ్నికీలలు లేక పని చేయాలి. తర్వాత మీరంతా భారతదేశానికి వెలుగునివ్వడానికి వెలుగు రేఖలు అవ్వాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. యువతరం గళమెత్తితే, నవతరం శిరమెత్తితే చీకట్లు తొలగిపోతాయి. బీజేపీ ఎక్కడుంటది? పాతాళంలోకి వెళ్తది. కాబట్టి నేను ఈ స్థాయిలో ఇక్కడ ఉన్నాను ఒక దళిత మహిళగా అంటే దానికి కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ జెండా పట్టిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా గొప్ప గొప్ప కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు, పేద మధ్య తరగతి బిడ్డలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. మరి మన జీవితాలు ఆగం చేయడానికి అక్కడ ఒక దుర్మార్గుడు కాచుకొని కూర్చున్నాడు. ఇంకో 5 ఏళ్ళు నాకు అధికారం ఇవ్వండి, ఇంకో 400 సీట్లు నాకు ఇవ్వండి, మీ జీవితాలను బుగ్గుపాలు చేస్తాను, రిజర్వేషన్స్ రద్దు చేస్తాను, రాజ్యాంగం ఎత్తేస్తాను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు తొలగిస్తాను అంటున్నాడు. మరి అట్లాంటి వాడికి మళ్ళీ మనం అధికారం ఇద్దామా? బీజేపీకి ఉన్నది ధనబలమే కావచ్చు, కానీ కాంగ్రెస్ ఉన్నది ప్రజాబలం.
యువబలం, అవునా కాదా? బీజేపీ ఏదైతే హంగు ఆర్భాటాలతోటి సోషల్ మీడియాలో ప్రకటిస్తుందో మాకు 400 సీట్లు వస్తాయని, అది ఉట్టి అబద్ధం అన్నది మీరు తెలుసుకోండి. ఇప్పుడున్న సర్వేల ప్రకారం బీజేపీకి 220 సీట్ల కంటే ఎక్కువ రానే రావు. ఏదైతే మన ప్రధానమంత్రి అభ్యర్థి రాహుల్ గాంధీ ఉన్నారో, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేస్తుంటే అక్కడ నరేంద్ర మోడీ భారత్ బేచో యాత్ర చేస్తున్నాడు. భారతదేశాన్ని అమ్మకానికి పెట్టాడు. అదానికి అంబానీకే కాదు, విదేశాల్లో కూడా ఎక్కడెక్కడో అమ్మకానికి రెడీగా ఉన్న సంస్థలు మనయన్ని. కాబట్టి విద్యార్థులు మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఇక్కడున్న ఎయిమ్స్ కానీ, ఎన్ఐటి కానీ, ఐఐటి కానీ, ఇస్రో కానీ తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే మళ్ళా మన సిలబస్ లో మూఢనమ్మకాలు, జ్యోతిష్యాన్ని జోడిస్తుంది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి మనం సైన్స్ పరంగా ముందుకెళ్ళాలి, అభివృద్ధి పరంగా ముందుకెళ్ళాలి. రామ మందిరం ఒకటే మన సమస్య కాదు, ఇంకెన్నో సమస్యలు మనందరి ముందు ఉన్నాయి. కానీ అదొకటే చూపిస్తూ బీజేపీ పబ్బం గడుపుకుంటుంది. మనందరికి తెలుసు ఇక్కడున్న బీజేపీ అభ్యర్థి ఎట్లాంటి వాడు అన్నది. భూదందాలు, రియల్ ఎస్టేట్ బిజినెస్లు, అక్రమాస్తులు అన్నిటినీ కాజేసి ఇప్పుడు నేనున్నాను అని వర్ధన్నపేటలో చెల్లకుండా ఇక్కడ వరంగల్ లోక్సభకు వచ్చి నేను చెల్లడానికి రెడీగా ఉన్నాను అంటున్నాడు. అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా చెప్పండి తమ్ముళ్ళారా? నాకు దేవుడు తమ్ముళ్ళని ఇయ్యలేదు.